పెను ప్రమాదం అన్నమాట. ఏపీలో తెదేపా మాజీ ఎంపీపీకి సంబంధించి దారుణంగా చంపడం జరిగింది. కార్యాలయంలోనే కత్తులతో మూకుమ్మడి దాడి, తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ మృతి. సో tdp కి అతి ముఖ్యమైన లీడర్స్ తెదేపా మాజీ ఎంపీపీ దారుణ హత్యకు గురయ్యారు. ప్రకాశం జిల్లా ఒంగోలు చోటు చేసుకుంది. స్థానికులు, పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం నాగులుప్పలపాడు మండలం అమ్మన్న బ్రోలుకు చెందిన ముప్పవరపు వీరయ్య చౌదరికి మద్యం సిండికేట్ వ్యాపారిగా పేరుంది. స్థిరాస్తి వ్యాపారం చేసే ఈయన బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ తెదేపా ఎంపీ ప్రతినిధిగా కూడా గత ఎన్నికల్లో పనిచేశారు. ఒంగోలు రెవెన్యూ కాలనీలో ఓ భవనం రెండో అంతస్తులో ఇంటిని అద్దెకు తీసుకుని వ్యాపార కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. వ్యక్తిగత పని నిమిత్తం హైదరాబాద్కి వెళ్ళి ఆయన వచ్చారనమాట. ఈ ఈ తన కార్యాలయానికి తిరిగి వచ్చారు. సాయంత్రం దాదాపు ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ముఖాలకు రుమాలు కట్టుకుని నలుగురు వ్యక్తులు అక్కడికి వచ్చారు. వస్తూనే వీరయ్య చౌదరిపై దాడి చేశారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే వ్యాపార లావాదేవీలే కారణమా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. రాజకీయంగా పేరున్న వ్యక్తి హత్యకు గురి కావడంతో ఒంగోలు అలజడి నేగింది. మృతులకి మద్యం, స్థిరాస్తి వ్యాపార లావాదేవీల విషయంలో ఈ గొడవలు ఉన్నాయని ఈ నేపథ్యంలో అయితే ఈ విధంగా జరిగిందని భావిస్తున్నారు. ఇక షాక్ గురి చేసింది మంత్రి లోకేష్. వీరయ్య చౌదరి హత్య వార్తను తనకు షాక్ గురి చేసిందని మంత్రి లోకేష్ అన్నారు. యువగళం పాదయాత్రలో నాతో పాటు నాయకులు చేసిన అంటే అడుగులు వేసిన వీరయ్య చౌదరి పార్టీలో ఎంతో కీలకంగా పనిచేశారు. సో ఆయన లేకపోవడం అనేది పార్టీకి చాలా తీరని లోటు అని చెప్పేసి అన్నారనమాట. ఇక చంద్రబాబు కూడా చంద్రబాబు కూడా ముఖ్యంగా సంతాపం అయితే తెలపడం జరిగింది. సో ఇటువంటి వ్యక్తిని కోల్పోవడం బాధాకరం అని చెప్పేసి చంద్రబాబు గారు అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే దిగ్భ్రాంతి వ్యక్తం చేశారన్నమాట. సో ఏదైనా పార్టీకి కీలక నేత అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.